Hi viewers, this is Keerthana from Politikos. మనం అనుకున్న గమ్యస్థానాలకి చేరాలంటే మనం చాలా ఈజీ వేస్ వెతుకుతూ ఉంటాము. సో జనరల్గానే ట్రాఫిక్ జామ్ ఉంటుంది ప్రతి ఏరియాలోనూ. ఈ ట్రాఫిక్ని దాటుకొని వెళ్ళాలంటే కూడా కొంచెం షార్ట్ కట్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు కదా. అందులో భాగంగానే ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు అంటే ఇక్కడ ప్యాసింజర్స్ని దృష్టిలో పెట్టుకొని స్కై వాక్ కానివ్వండి, ఇలాంటి flyover బ్రిడ్జెస్ కానివ్వండి, మనకు చాలా అందుబాటులోకి రావడం అన్నది స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. ప్రస్తుతం మనం ఉన్నాము amberpet flyover బ్రిడ్జ్ మీద. ఈ శివరాత్రి నుంచే ఇది స్టార్ట్ అయింది అని చెప్పొచ్చు. ఒక 2-3 సంవత్సరాల క్రితం నుంచి ఈ flyover పనులు అన్నది చేస్తూనే ఉన్నారు. అయితే ఎప్పటికప్పుడు ఎక్కడ చూసుకున్నా కూడా పనులు మధ్యలో ఆగిపోవడం, ఆ flyover బ్రిడ్జ్ అన్నది ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది అని చెప్పేసి ప్రతి ఒక్క ప్యాసింజర్ కూడా ఇటు వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు ఈ సంవత్సరం అంటే 2025 ఫిబ్రవరి 26 నుంచి ఇది అందుబాటులోకి వచ్చిందని చెప్పి తెలుస్తుంది. అయితే మనం flyover బ్రిడ్జ్ మీద ఉన్నాము. బ్రిడ్జ్కి 2 వేస్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నాము ఇటువైపు వెళ్తే మాత్రం రామంతపూర్ అండ్ ఆల్సో ఉప్పల్ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. దిల్సుఖ్ నగర్, ఎంజీబీఎస్ ఇవన్నీ కూడా ఈ బ్రిడ్జ్ పైకి ఇలా వెళ్ళొచ్చు అనమాట. ఇన్ కేస్ ఈ బ్రిడ్జ్ డౌన్ కనుక ఇలా వచ్చి మనం అటువైపు వెళ్తే కనుక మనకు కాచిగూడ, కోటి ఇవన్నీ కూడా అందుకోవచ్చు అనమాట. సో ఎక్కడ చూసుకున్నా కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ట్రాఫిక్ని నియంత్రించే పనిలో ఇలాంటి flyover బ్రిడ్జెస్ కానివ్వండి, స్కై వాక్ కానీ ఇవన్నీ ఉంటాయి. ఇన్ కేస్ స్కై వాక్ అయితే అక్కడ ఎక్కి ఇటువైపు దిగొచ్చు అన్న ఒక కాన్సెప్ట్తో వచ్చింది. అండ్ వృద్ధులు కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, ఎవరైనా రోడ్ దాటేటప్పుడు సమస్యలు రాకుండా అలా స్కై వాక్ ఎలా అయితే యూజ్ చేస్తారో ఈ flyover బ్రిడ్జెస్ కూడా ఈజీగా మనమున్న స్పాట్కి చేరుకోవాలి, మనం అనుకున్న స్పాట్కి తొందరగా వెళ్ళాలి అనుకుంటే flyover బ్రిడ్జెస్ కూడా చాలా బాగుంటాయి. కాబట్టి ఇటువంటి flyover బ్రిడ్జెస్ ఓవరాల్గా హైదరాబాద్ ట్విన్ సిటీస్లో చాలానే ఉన్నాయి. కానీ amberpet ఇటు వచ్చేసరికి చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్న నివసితులు ఎవరైతే ఉన్నారో స్థానికులు వాళ్ళందరినీ కలుపుకొని అరౌండ్ ఒక 1000కి పైగా అంటే వేలల్లో లక్షలలో ఉంటారు. సో ఇన్ని రోజులు ఇక్కడ నుంచి లైక్ సికింద్రాబాద్ చూసుకుంటే తార్నాక, హబ్సిగూడ ఇవన్నీ దాటుకొని ఉప్పల్ అటువంటి వెళ్ళాల్సి వచ్చేది. ఈ రోడ్ క్లోజ్ ఉండడం వల్ల ఒకటే వే అవ్వడం వల్ల ఈవెన్ ఆర్టీసీ బస్సులు సైతం మొత్తం తిప్పి తీసుకెళ్ళినట్టు అనిపించేది. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ అందుబాటులోకి వచ్చింది కాబట్టి యథావిధిన బస్సెస్ కూడా రన్ అవుతున్నాయి. సో అలా తిరిగి వెళ్లకుండా ఈజీగా ఒకటే బ్రిడ్జ్ ఎక్కేసి అలా బ్రిడ్జ్ డౌన్కి వెళ్ళిపోతే అనుకున్న స్పాట్కి చేరుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్యాసింజర్స్ కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఈ బ్రిడ్జ్ మనం చూస్తున్నాం కదా, ఈ బ్రిడ్జ్ నుంచి మళ్ళీ ఇటువైపుగా రావాలంటే యూటర్న్ మాత్రం లేదు అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ నుంచి ఎవరైతే లైక్ ప్యాసింజర్స్ వెహికల్స్ మీద వెళ్తున్నారో వాళ్ళు మళ్ళీ ఇటు నుంచే వెళ్ళడం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు అనమాట. In case U turn facilities కూడా తొందరలో వస్తే గనక ఆ బాధ కూడా తప్పుతుంది. అన్ని కిలోమీటర్స్ ముందుకెళ్ళి అంటే ఈ బ్రిడ్జ్ పొడవాటిన మనం చూసుకుంటే నియర్లీ ఒక 3 to 4 kilometres వరకు కూడా ఉంటుంది. యూటర్న్ తీసుకొని రావాలి అంటే యూటర్నే లేకపోవడం చాలా కష్టంగా మారింది. కాబట్టి సో వీలైనంత తొందరలో యూటర్న్ కూడా అవైలబిలిటీకి వస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరిగింది. సో ఇక్కడ స్థానికులు కోరుకుంటున్నటువంటి కోరిక ఏదైతే ఉందో, అంటే ఒక యూటర్న్ కనుక పెట్టినట్లయితే ఈజీగా ఇటువైపు నుంచి అటువైపు కూడా వెళ్ళొచ్చు కాబట్టి యూటర్న్ త్వరగా అందుబాటులోకి రావాలి. అలాగే ఇలాంటి flyover బ్రిడ్జెస్ ఎక్కడైతే పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, ఆ పొల్యూషన్ని నియంత్రించే క్రమంలో కూడా మనం బ్రిడ్జ్ పై నుంచి ఈజీగా వెళ్ళిపోతే ట్రాఫిక్ సిగ్నల్స్ పడ్డ చోట ఆగకుండా వెళ్ళిపోయినా కూడా ఆ పొల్యూషన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. అలాగే పాపులేషన్ ఎక్కడైతే లైక్ ట్విన్ సిటీస్లో కొన్ని ఏరియాస్లో చాలామంది ఉంటూ ఉంటారు, ఆ ఏరియాస్లో కూడా ఇలాంటి ఒక ఫ్లైఓవర్స్ అందుబాటులోకి వస్తే ట్రాఫిక్ని నియంత్రించిన వాళ్ళం, అట్ the same time మనం అనుకున్న స్పాట్కి ఈజీగా తొందరగా చేరుకోవచ్చు అనమాట. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు? amberpet flyover బ్రిడ్జ్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరు ఇక్కడ యూటర్న్ ఉంటే బాగుంటుంది ఆ బ్రిడ్జ్ కింద అన్నట్టుగా కోరుకుంటున్నారు. మరి దీని గురించి మీరేం చెప్తారో కూడా కమెంట్స్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో Keerthana, Politikos, reporting from Amberpet flyover bridge.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.